ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో రాజకీయాలు మాత్రమే కాకుండా అనేక విషయాలను వివరించాడు. సమాజంలో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి వ్యక్తులతో సహవాసం చేయకూడదు, మంచి వైవాహిక జీవితాన్ని గడపడానికి మనం ఏం చేయాలి, విద్య, కెరీర్, స్నేహితులు, శత్రువుల ప్రాముఖ్యత ఇలాంటి మరెన్నో విషయాలను ఆయన వివరించాడు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు భూమిపై భారంగా ఉంటారని కూడా ఆయన అన్నారు. సాధారణంగా పదే పదే చెడు పనులు చేసేవారిని, ఇతరుల శాంతికి భంగం కలిగించే వారిని భూమిపై భారమని అనుకుంటాం. అయితే చాణక్యుడి ప్రకారం ఎలాంటి వ్యక్తి భూమికి భారంగా ఉంటారో తెలుసుకుందామా? చదువుకు దూరంగా ఉండి జ్ఞానాన్ని సంపాదించడానికి నిరాకరించే వ్యక్తి భూమిపై భారం అని ఆచార్య చాణక్యుడు చెప్తున్నాడు. విద్య మనల్ని మంచి మనుషులుగా మారడానికి సహాయపడుతుంది. విద్యకు దూరంగా ఉండే వ్యక్తి ఎప్పటికీ జ్ఞానాన్ని పొందలేడు. అలాంటి వారు చివరి వరకు భూమికి భారంగానే ఉంటారని చాణక్యుడు అంటున్నారు. తాను సంపాదించిన సంపదను మంచి ప్రయోజనాల కోసం ఉపయోగించని వ్యక్తి భూమిపై భారమని చాణక్యుడు భావించాడు. కాబట్టి ఒక వ్యక్తి తన సంపదను సరైన మార్గంలో ఉపయోగించుకోవాలి. దానిని అవసరమైన వారికి కూడా దానం చేయాలి. ఇతరులతో చెడుగా ప్రవర్తించే వారిని, ఎప్పుడూ కఠినంగా మాట్లాడేవారిని, చెడుగా తిట్టేవారిని ఎవరు ఇష్టపడరు. బదులుగా అలాంటి వారిని అందరూ చికాకుగా భావిస్తారు. కాబట్టి ఇలాంటి వారు కూడా భూమికి భారమని చాణక్యుడు భావించాడు. ఇతరుల పట్ల అసూయ, ద్వేషభావాలను కలిగి ఉన్న స్వార్థపరుడు భూమికి భారంగా మిగిలిపోతాడు. స్త్రీలను, పెద్దలను గౌరవించని వ్యక్తి భూమికి భారమని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. స్త్రీలను, పెద్దలను గౌరవించని వ్యక్తికి దేవుని ఆశీర్వాదాలు ఎప్పటికీ లభించవని, అలాంటి వ్యక్తి ఎక్కడ ఉన్నా భూమికి భారమేనని కూడా ఆయన అన్నారు.